నాకు తెలిసిందే వేదం వేదం అనుకుంటే అనుకుంటే అది మూర్ఖ అది మూర్ఖత్వం. నేను నమ్మిందే ప్రతి ఒక్కరు నమ్మాలనుకుంటే అది మూఢత్వం
నమ్మిందే ప్రతి ఒక్కరు నమ్మాలనుకుంటే అది మూఢత్వం.
ఎదుటివారికి ఏమి తెలియదు అనుకుంటే అది అమాయకత్వం,
ఎదుటి వారికి ఏమి తెలియదు అనుకుంటే అది అమానుషత్వం.
ఇతరుల నమ్మకాలను గౌరవించలేకుంటే అది అమానుషత్వం.
ఇతరుల నమ్మకాలను గౌరవించలేకుంటే అది అమానుషత్వం.
నేను తెలుసుకోవాల్సింది ఏమీ లేదుంటే అది పైత్యం
నేను తెలుసుకోవాల్సింది ఏమీ లేదు అనుకుంటే అది పైత్యం.
అందరి భావాలను అర్థం చేసుకుంటే మనిషి మనిషి తత్వం.
అందరి భావాలను అర్థం చేసుకుంటే తత్వం
అందరి అందరి విశ్వాసాలకు విలువనివ్వడమే మానవత్వం.
విశ్వాసాలకు విలువనివ్వడమే మానవత్వం.
మీకు గనక నచ్చినట్లయితే మీకు గనక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ని అండ్. చేయండి.